హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Usha food మిరాకిల్స్లో ఈరోజు చింతపండు ఎలా నీట్గా చేసుకొని స్టోరేజ్ చేసుకోవాలో ఆ వీడియో కూడా చేశాను, షార్ట్ ఉంది. ఇది ఇంకొకటి అనమాట. ఇది ఏంటి అంటే టిప్స్ అనమాట. చింతపండు మనం ఏ టైంలో కొనుక్కోవాలి, ఏ టైంలో ఎలా స్టోర్ చేసుకోవాలనే వీడియో అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో అయితే చాలా జెన్యున్గా అనమాట. నేను చేసుకొని నేను ఇంట్లో ఎలా చేసుకుంటానో మీకు అదే విధంగా చెప్తున్నాను అనమాట. ఫస్ట్ ఏం చేయాలంటే చింతకాయ మనము మార్చిలోనే కొనుక్కోవాలి. ఉగాది వెళ్ళక ముందుకే చింతకాయను అనేది కొనుక్కోవాలి పొట్టుతోటి. ఆ టైంలో కొనుక్కుంటే మన చింతపండు అనేది అస్సలు నల్లబడదు. ఎందుకంటే చింతకాయ చెట్టు మీద ఉన్నప్పుడు వర్షం అనేది పడొద్దు. చింతకాయ పండు కాగానే మనం తెంపించుకోవాలి. ఒకవేళ చింతకాయ వర్షం పడ్డదనుకోండి, మనం ఎన్ని టిప్స్తో మనం స్టోర్ చేసినా కానీ చింతపండు అనేది అస్సలు నల్లబడకుండా ఉండనే ఉండదు, ఖచ్చితంగా నల్లబడుతుంది. వర్షం పడితే పురుగు వస్తుంది, నల్లబడుతుంది. మనము ఈ ఊర్లో కొనుక్కునేది ఉంటే ఉగాది కన్నా ముందే చింతకాయని కొనుక్కోవాలి. కొనుక్కొని ఎలా క్లీన్ చేసుకోవాలో మీకు ఫస్ట్ వీడియో సెకండ్ వీడియో అని ఉంటుంది, ఆ వీడియోలో క్లారిటీగా ఉంటుంది. మళ్ళీ చింతపండు వర్షం పడ్డాక కూడా ఉప్పు వేస్తే కూడా కొందరికి డౌట్స్ అనేది వస్తుంది అనమాట. ఉప్పు వేస్తే నీరు వస్తుంది అంటారు, ఉప్పు వేస్తే మాత్రం నీరు రాదు. నేను నా చిన్నప్పటి నుంచి మా అమ్మమ్మ వాళ్ళు ఇదే విధంగా స్టోర్ చేసేది. నేను ఎవ్రీ ఇయర్ కూడా ఇదే స్టోర్ చేస్తాను. మీరు తడి చేయి కానీ ఏదైనా పెడితే మాత్రం నీరు వస్తుందేమో కానీ, అందుకే మనం తడి చేయిన పట్టకుండా కూడా ఇట్లా నేను ఈసారి మాత్రం ఇలా ఉండలుగా వేసుకున్న. ఎప్పుడైతే డబ్బాలు వేసి ఇట్లా మొత్తం కొట్టేదనమాట. కానీ నాకు తీయడానికి చాలా ఇబ్బంది ఉండేది కాబట్టి నేను ఈసారి ఇలా ఉండగా చేసుకుంటున్నా. ఉప్పు కలిపితే మాత్రం అస్సలు చింతపండులో నీరు రాదు, నల్లబడదు. మీరు మాత్రం వర్షం పడ్డాక చింతపండును అనేది కొనుక్కుంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అయినా కూడా నల్లబడుతుంది. మీరు కామెంట్లు పెట్టే ముందు నా వీడియో పూర్తిగా విని కామెంట్ చేయండి. టిప్స్ మాత్రం ఇవి పాటిస్తే మాత్రం చాలా బాగుంటుంది. మనము ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కూడా డీ ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. ఉప్పు కలిపి డీ ఫ్రిడ్జ్లో కానీ కింద కానీ ఎక్కడైనా పెట్టుకోవచ్చు. కూలింగ్కి కూడా సాల్ట్ అనేది కరగదు, నీరు నీరు కాదు. మీరు కాకుంటే చిన్న ప్యాక్ అనేది చేసుకొని మీరు ట్రై చేసి ఫుల్ ప్యాక్ చేసుకోండి. ఫ్రిడ్జ్ పెద్దగా ఉన్న వాళ్ళైతే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్ పెద్దగా లేకుండా మాత్రం ఇలా బాక్స్లలో కూడా స్టోర్ చేసుకోవచ్చు, ఏం నల్లబడదు. నేను అందుకే ఇలా సాల్ట్ అనేది ఎక్కువ యూజ్ చేస్తాను. నా వీడియోస్ చూస్తారు కాబట్టి మీరు, నేను ఎప్పుడు చారు చేసినా కూడా మీ ముందే ఇలా తీసి అలానే నేను చింతపండు కూడా చూపిస్తాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఇంకేదైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్లో చెప్పండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్.